నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కదిరి సేవా భారతి ఆధ్వర్యంలో ఒక మహోన్నతమైన కార్యక్రమాన్ని శ్రీకారాన్ని చుట్టినారు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా ఖాద్రి క్షేత్రం అనగా కదిరి నడిబొడ్డున వెలసిన ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల ఆవరణములో సీతారాముల కళ్యాణ మహోత్సవము నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం మనము సీతారాముల కళ్యాణ మహోత్సవం చూడాలంటే ముఖ్యమైన ప్రధాన క్షేత్రాలు అయోధ్య క్షేత్రం, ఒంటిమిట్ట, లేదంటే భద్రాద్రి రాముడు, ఇలాంటి మూడు పుణ్యక్షేత్రాలలో ఏ విధంగా అయితే మనము చూస్తామో, నేడు కదిరి పట్టణంలో మనము సీతారాముల కళ్యాణ మహోత్సవం చూడడానికి ఎంత అదృష్టం చేసినారో ఒకసారి మనము ఆలోచించుకోవాలి. వీటిలో భాగంగానే 2024 జనవరి 22వ తేదీన మన అయోధ్య క్షేత్రంలో బాలరాముని ప్రతిష్ట భక్తి శ్రద్ధలతో భారతదేశంలోనే ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఏర్పడింది. ఇదే వాతావరణంలో నేడు కదిరి పట్టణంలో కనిపిస్తుందని ప్రతి ఒక్క రామ భక్తుడు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కనుక ఫిబ్రవరి 21వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటల నుంచి మన సీతారాముల మహోత్సవ కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు కదిరి సేవా భారతి ఆధ్వర్యంలో. చూచిన కన్నులు పండగ, వినిన చెవులు పండగ. ఇలాంటి అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకొని సీతారాముల కళ్యాణ మహోత్సవం చూసి రాముల వారి ఆశీర్వాదం పొందాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చాగంటి కోటేశ్వరరావు గారు వస్తున్నారు. కనుక ఆయన ప్రవచనం వినాలన్నా మనకి చాలా అదృష్టం చేసి ఉండాలి. కనుక మన వద్దకే ఇన్ని కార్యక్రమాలు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని సీతారాముల వారి కళ్యాణం చూసి స్వామివారి ఆశీర్వాదం పొందాలని కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పాస్ ఇక్కడ ఏవైతే ఉంటాయో అవి ఆల్రెడీ క్లియర్ లిస్ట్ పాస్ ఉంటుంది, వేరే మనుషులు అవసరం లేదు. ఈవెన్ దీనికి సంబంధించి కూడా బాక్స్ నెంబర్లు ఉంటుంది. నెంబర్లతో పాటు ఎవరు ఏ దాంట్లో వచ్చేది కూడా ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రతి భక్తునికి ఎవరు ఎక్కడైనా కూర్చోవచ్చు.
లేదు, ఓన్లీ నాలుగు బాక్సులు మాత్రం పాస్. ఒకటి డోనర్ పాస్, రెండు శ్రీరామ్ సేవక్, ఆ వెనక ఆర్ఎస్.
పాసులు ఏవేవి, ఏ దాంట్లో?
మీకు ఇస్తాం. మీకు ఇస్తాం. ఆ నంబర్లు పెట్టేసి మీకు లిస్ట్ రాత్రి లోపల మేము ఇచ్చేస్తాం. వీటికంతా నంబర్లు వేస్తాం, బోర్డులు పెడతారు నంబర్లు. ఒకటి కౌంటర్ 1, కౌంటర్ 2, కౌంటర్ 3, కౌంటర్ 4 అట్లా బాక్స్. మీకు ఆ లిస్ట్ కూడా ఇచ్చేస్తాం. ఇచ్చేసి తర్వాత డయాస్ లిస్ట్ ఇస్తాం.
ఏది ఇది వేదిక డయాస్, పొలిటికల్ డయాస్ వరకు 2 o'clock ఈ రోడ్డును మనం బ్లాక్ చేసేసుకుంటే మనకు
ఇదంతా వన్ సైడ్ అంతా బ్లాక్,
హెడేక్ వెళ్ళిపోతుంది.
వాటర్ పెడతారు సార్ బయట కూడా, బయట కూడా వాటర్.
వన్ సైడ్ అంతా బ్లాక్.
విఐపీలు కూడా ఇట్లా రాదు ఈ రోడ్లోకి. అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి
అది సరిపోతుంది మనకి.
పార్థసారథి గారు, మా ఎక్స్ఎమ్మెల్యే సురేష్ గారు, నమస్తే నమస్తే, బాగున్నారా? మేము పెళ్ళికి రాలేకపోయినాము,
ఆ రోజు
పెళ్లి భోజనం.
వచ్చే రోజు మళ్ళీ పెళ్లి భోజనం పెట్టాలంటే ఎట్లా భోజనం మేము
లక్ష్మణ్ చేడి, లక్ష్మణ్ జీ, లక్ష్మణ్ చేయడు, లక్ష్మణ్ జీ, శ్రీకాంత్ రెడ్డి గారు
మిగతా తెలుగు.
రండి. లక్ష్మణ్ జీ, లక్ష్మణ్ జీ చేరేయండి. ఇప్పుడు 8కి 20 ఫ్రేమ్ ఒకసారి 10 by 20 ఉందంట కదా, ఇది 20 20 by 40 by 20 బాగుంది. మాట్లాడదు.
ఫేస్బుక్ లో, ట్విట్టర్ లో, ఇన్స్టాగ్రామ్ లో అన్నిటిలో కూడా ఈ కార్యక్రమం ఈ రోజు ఇప్పుడే మీరు పోస్ట్ చేయాలి. కార్యక్రమం వెంటనే రేపు సాయంత్రం కార్యక్రమం తర్వాత మనం కూడా మన వైపు నుంచి వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ పెట్టడం జరిగింది. అవన్నీ మీ గ్రూప్ లో షేర్ చేయబడతాయి. అవి కూడా మనం తప్పనిసరిగా చేసుకోవచ్చు. మళ్ళీ మన ఫోటోలో వచ్చి ఇక్కడ తీసుకోవాలనేటువంటి తాపత్రయపడాల్సిన అవసరం అయితే మన ఎవరికి లేదు. పెట్టుకుంటే సరిపోతుంది.
చూడండి ఒకసారి.
అంతేనండి. రేపు 10:30 కలుద్దాము. 10:30 కలిసిన తర్వాత మన పనులు దృష్టిలో పెట్టుకొని పని పూర్తి చేసుకొని మళ్ళీ భోజనం తర్వాత 2 గంటలకు వస్తే రాత్రి 9, 9:30, 10 అందరం కలుసుకుని అయిపోయింది అని అనుకున్న తర్వాత మాత్రం మనం వెళ్ళాలి. ఎవరు అప్పచెప్పిన బాధ్యతలు వాళ్ళు సక్రమంగా చేయడానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకో చిన్న సూచన. ఇప్పుడు కమిటీలో ఉన్నటువంటి ప్రముఖుల పేర్లు అనౌన్స్ చేయడం జరిగింది. మీ కమిటీలో.